హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మరలా హోమ్. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది మంగళవారం రోజు ఈవినింగ్. బాగా గాలి దుమ్ము వస్తుంది. వర్షం పడే సూచన అయితే కనిపిస్తుంది అనమాట. అంటే క్లైమేట్ అయితే సడన్గా చేంజ్ అయింది. అసలు అప్పటిదాకా ఎంత ఎండ ఉందంటే తట్టుకోలేనంత వేడితో కూడిన ఎండ అనమాట. ఇంకా అప్పటికప్పుడే క్లైమేట్ చేంజ్ అయ్యి గాలిదుమ్ము స్టార్ట్ అయింది. గాలిదుమ్ము స్టార్ట్ అయింది వెంటనే ఇంకా వర్షం అయితే అసలు ఆగకుండా పడిందనమాట. ఇంకా ఈలోపు పైన బట్టలు ఈవినింగే వేసాను. ఇక ఈవినింగ్ బాగా ఉక్కపోతుంది అనేసి ఇంకా స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని నైటీ వేసుకొని వచ్చే లోపే ఒక ప్రళయం సృష్టించేసింది ఇంకా డాబా మీద అయితే. ఇంకా డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా వాష్ చేసి వేసాను అనమాట. ఇంకా గాలి దుమ్మికి ఇంకా ఆగుతాయి, ఆ క్లిప్పులు పెట్టిన ఆగవు కదా, అసలు మొత్తం కింద పడిపోయాయి. ఇంకా పైకి వచ్చి చూస్తే ఉంది, బట్టలన్నీ తడిసి ముద్ద ముద్ద అయిపోయాయి అనమాట. పాపం మా చిన్న నేను స్నానం చేస్తుంటేనే మమ్మీ వర్షం పడుతుంది వర్షం పడుతుంది అని అంటున్నాడు. ఇంకా చేసి వచ్చే ఫైవ్ మినిట్స్ లోపే ఇంకా ఇదంతా జరిగిపోయిందనమాట. ఇంకా కొంచెం వర్షం తగ్గింది. ఇంకా సరే మళ్ళీ బట్టలు తీసేద్దాం, మళ్ళీ ఏమైనా వర్షం పడితే మళ్ళీ ఇంకా నైట్ మళ్ళీ తీయడానికి కూడా ఇబ్బందే కదా అనేసి పైకి వచ్చేసాను. ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం చెట్టు ఆకులు అడ్డుపడి వాటర్ పోవట్లేదు అనమాట. ఇంకా కాలుతో అయితే ఆకుల్ని ఇట్లా పక్కకు నెడుతున్నాను. ఇక మిగతా బట్టలు అయితే కొన్ని ఇంకా పెద్ద బెడ్షీట్ వేసాను అనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్షీట్ వేసాను. అది కాటన్ది, ప్యూర్ కాటన్. వాటర్ అబ్జర్వ్ చేసి ఇంకా అసలుకి అదైతే తీయడానికి కూడా రాలేదనమాట. చాలా బరువుగా అనిపించేసి సరే లాస్ట్లో తీద్దామనేసి ఉంచేసాను అనమాట. చిన్న చిన్న బట్టలు అయితే తీసేసాను. ఈలోపే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. కొన్ని బట్టలు తీసాను, ఇంకా తీద్దాం అనుకోలేక వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఈరోజే తలకైతే నూనె పెట్టాను అనమాట. ఇంకా నూనె పెట్టేసుకొని సరే వేడిగా ఉందిగా స్నానం చేసి వచ్చేసి తర్వాత ఇక బట్టలు మడతేద్దాంలే అనేసి అట్లా ఉండిపోయాను. ఈ లోపే ఇదంతా జరిగిపోయింది, తలంతా తడిచిపోయింది అనమాట. అదే చెప్తున్నాను మీకు. ఇంకా మా చిన్నునేమో ఇంకా స్టెప్స్ మీదే ఉన్నాడు. పైకి రానాన్న అంటే గాలి వస్తుంది, వర్షం వస్తుంది, ప్లస్ ఏంటంటే బాగా ఉరుముతుంది. ఆ సౌండ్కి పాపం భయపడిపోతున్నాడట్టుంది. ఇంకా పై బయటికి రావాలంటే ఇంక పాపం తను <laughs> భయంతో ఉన్నాడనమాట. సరే నాన్న కిందకెళ్ళి నేను బట్టలు తీసుకొని వస్తాలే అంటే, వద్దులే మమ్మీ తడిచిపోతావు, వర్షం బాగానే పడుతుంది కదా, మళ్ళీ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో, ఇంకా ఎట్లాగో బట్టలు తడిచిపోయాయి కదా ఇంకా అట్లానే ఉంచేసే అని అంటున్నాడు. కానీ నైట్ అయితే మళ్ళీ బట్టలు క్లిప్పులు కూడా ఊడి కింద పడితే ఇంకా మళ్ళీ వాటిని వాష్ చేయాలి కదా. ఇంకా తడిచినా ఇంకా తీసేసి టబ్లో వేస్తే మళ్ళీ నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ఆరేసుకోవచ్చు అనేసి నా ఆలోచన అనమాట. ఇంకా గొడుగు లేదు నాకు, గొడుగు అంటే చచ్చే భయం. ఆ చిన్నప్పటి నుంచి ఎంత వర్షమైనా పడిని వర్షంలో తడవనైనా తడుస్తాను కానీ గొడుగు అయితే వేసుకోను, నాకు అంత భయం అనమాట. ఇంక ఇక్కడేమో స్టెప్స్ ఎక్కేటప్పుడు సైడ్లో డిజైన్ ఇచ్చేసారు. ఇంకా అక్కడి నుంచి వాటర్ డ్రాప్స్ అంటే వర్షం పడుతుంది కదా, ఆ వాటర్ డ్రాప్స్ అన్నీ కూడా స్టెప్స్ మించి కారుతూ ఉంటాయి అన్నమాట. అదే చూపిస్తున్నాను. కానీ వర్షం అయితే ఎంత పెద్ద వర్షం అసలుకి, వామ్మో అసలు నాకైతే భయం వేసింది. అంత పెద్ద వర్షం, గాలి దుమ్ముతో కూడిన వర్షం అనమాట. అసలు ఐదు నిమిషాలు ఏమో అట్లా గాలి దుమ్ము వచ్చింది. ఆ గాలి దుమ్ముకే ఇంటి చుట్టూ కూడా దుమ్ము దుమ్ము అనమాట. ఎక్కడెక్కడ చెత్త మొత్తం కొట్టుకొని వచ్చిందనమాట. ఇంకా పైన ఇంకా ఆ చినుకులు పడుతుంటేనే ఇంకా బట్టలు తీసేద్దాం, వర్షం తగ్గేలాగా లేదు, ఇంకా తీసేయడమే మంచిదని ఇంకా సరే తల తడిచిన ఇక బట్టలు అయితే తీస్తున్నాను అనమాట. మా చిన్నునేమో పాపం మెట్టు మీద ఉండి ఇంకా చూస్తున్నాడు, మొబైల్ షూట్ చేస్తున్నాడు అనమాట. నేను వర్షంలో పని చేస్తుంటే మా మమ్మీ వర్షంలో పని చేస్తుంది ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు వెనక నుంచి. నాకైతే నవ్వు వచ్చేసింది అనమాట. ఇక చూసారుగా పెద్ద బెడ్షీటు ఎట్లా గాలికి ఎట్లా ఊగుతుందో, అది బాగా తడిచిపోయి వాటర్ అబ్జర్వ్ చేసుకొని అసలు ముద్ద ముద్ద అయిపోయింది. ఎంత బరువు అయిందో బెడ్షీట్ అయితే, అసలు తీయడానికే నాకైతే వామ్మో మస్తు కష్టం అనిపించింది అనమాట. ఇక చూడండి వర్షం పడుతుంటేనే బట్టలన్నీ తీస్తున్నాను. వర్షంలో నా పనులు ఇవన్నీ. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగిన బట్టలన్నీ తీసేసి డబ్బుకేస్తే మళ్ళీ నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ఆరేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. కానీ వానదేవుడు పైన ఆగేటట్టు లేడనమాట. ఈ ఎండలు కొట్టి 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 ఇక వాటర్ మొత్తం ఆవిరైపోతుంది కదా, ఆవిరే ఈ వర్ష రూపంలో అనమాట. అసలు వామ్మో హైలైట్, ఎంత పెద్ద వర్షం అంటే అంత పెద్ద వర్షం అనమాట. అసలు మా నాన్న ఇంకా డ్యూటీ నుంచి రాలేదు, ఇంకా ఒకటే టెన్షన్ నాకైతే, ఎట్లా వస్తాడో ఎట్లా వస్తాడో అనేసి. అదీగాక ఈరోజు ఏంటంటే స్కూటీ మీద వెళ్ళాడు, బస్సుకి వెళ్ళలేదు. ఇంకా ఇక మనసులో ఒకటే ఆలోచన అనమాట, ఇంత గాలి దుమ్ము వర్షం వస్తుంది ఎట్లా వస్తాడో ఏమో బండి మీద అనేసి. ఎవరికైనా ఉంటుంది కదా ఆలోచన, లేకుండా ఎలా ఉంటుంది? బయటకు వెళ్తే మనుషులు ఇంటికి వచ్చేదాకా ఆలోచనే ఉంటుంది కదా, టెన్షనే ఉంటుంది కదా. ఏ సీజన్కి ఆ సీజనే తగ్గట్టు టెన్షనే ఉంటుంది కదా.
ఇక బెడ్షీట్ అయితే తీసుకొచ్చాను. మా బెడ్షీట్ తీసుకొచ్చేసరికి వామ్మో మస్తు టైం పట్టేసింది. అసలు అది తీగ మించి ఇట్లా లాగినా కూడా రాలేదన్నమాట. ఇంకా డోర్ మ్యాట్స్ ఏమో ఈరోజు వాష్ చేశాను. ఇంకా అసలు వారం రోజులు కూడా అసలు రావట్లేదన్నమాట. ఇంటి చుట్టూ కన్స్ట్రక్షన్ జరుగుతుందిగా, ఇంకా ఎంత క్లీన్ చేసినా కూడా డస్ట్ పడుతూనే ఉంటుంది కదా. వాళ్ళు మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వస్తున్నారు workers, evening six six thirty వరకు ఉంటారు. ఇంకా మరి నేను డైలీ మొత్తం ఇంటి చుట్టూ ఊడ్చుకొని ఇల్లు తుడుచుకొని స్నానం చేసినా మళ్ళీ ఈవినింగ్ పడుతూనే ఉంటుంది. ఎన్నిసార్లు కాకపోతే ఏంటంటే ఇంకా అసలు ఊడకపోతే ఇంకా అసలు తట్టుకోలేం కదా, కాళ్ళన్నీ మంటలు, అది సిమెంట్ పౌడర్లా ఉంటుంది కదా, అసలు చెప్పులు లేకుండా అయితే అసలు నడవలేము అనమాట అట్లాంటి సిచ్యుయేషను. ఇంకా చెప్పులు ఉంటేనే కాళ్ళు అంతంత మాత్రం, ఇంకా చెప్పులు లేకపోతే అసలు మొత్తం కాళ్ళ నిండా డస్టే, ఆ డస్ట్ అంతా కాళ్ళతోటి ఇంక ఇంట్లోకి వస్తుందన్నమాట. ఇక ఇది ఇందాక కట్టిన గోడ కొంచెం ఇట్లా సిమెంట్ కరిగిపోయి వర్షానికి కూలేటట్టు ఉందన్నమాట. అందుకే వీడియో షూట్ చేశాను అనమాట. అది ఏ నైట్ పడిపోతుందో చెప్పలేము. క్రాసుగా ఉంది చూడండి, ఇటుక ఇటుక మధ్యలో హోల్స్ లాగా కనపడుతున్నాయి. ఆ మధ్యలో సిమెంట్ అంతా కరిగిపోయింది అనమాట వర్షానికి. ఇంకా వర్షం వెలిసిన తర్వాత క్లైమేట్ అయితే ఒకసారి చూపిద్దామని సన్సెట్ అనమాట. అసలు భలే నిర్మలంగా ఎంత బాగుందో, బాగా నచ్చి తీసానమాట. ఒక్క ఐదు నిమిషాల వర్షం ఆగింది, మళ్ళీ ఫుల్గా వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా మా నాని వచ్చేసాడు. ఇంకా గేట్ లాక్ అంటే నేను ఎవరు లేకపోతే గేట్ ఇట్లా గడిలా పెట్టేస్తాను అనమాట. ఇంకా మేము ఇద్దరమే ఉంటాం. అదే మా చిన్న ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటున్నాడు, లేదంటే తను స్కూల్కి వెళ్తే నేను ఒక్కదాన్నే ఉంటాను కదా. ఇంకా అందుకని ఎప్పుడు గేట్ లోపల లాక్ పెట్టుకునే ఉంటాను అనమాట. ఎవరైనా వస్తేనే గేట్ లాక్ తీస్తాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మే ఫస్ట్న మేము వాటర్ ప్యూరిఫైయర్ కొన్నాం కదా, దానికోసం కవర్ అని Amazon లో ఆర్డర్ చేశాడు. ఇంకా అదేమో మే ఎయిత్న వచ్చిందనమాట. అంటే మంగళవారం, ఈరోజు ఏ వారం చిన్ను? బుధవారం, మంగళవారం కాదు బుధవారం రోజున వచ్చింది. అంటే వన్ వీక్ పట్టిందనమాట. ఆర్డర్ చేసిన ఆర్డర్ చేసిన తర్వాత వన్ వీక్ వచ్చిందనమాట ఇది. ఇంకా బాగుంది, ట్రాన్స్పరెంట్ కవరే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇండికేటర్స్ మనకి కనిపించాలి కదా, ఇంకా ట్రాన్స్పరెంట్ కవరే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అట్లా అయింది. నేను Amazon లో సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేస్తే ఇంకా ఇది బుక్ చేయమంటే ఇంకా అదే ఆర్డర్ చేశాడనమాట. మంచిగా ఉంది cover, navy blue colour. Front వచ్చేసేమో ట్రాన్స్పరెంట్ కవర్ వచ్చింది, వెనకేమో ఇట్లా జి ఇదేం దాన్ని ఏదో అంటారు కదా, ఇట్లా బెల్ట్ లాగా వచ్చేసి ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా జిప్ లాగా ఉంటుంది కదా, అలా ఇచ్చారనమాట. ఇంకా దాన్ని అయితే ఫిల్టర్కి వేద్దామనేసి కిచెన్లోకి అయితే వచ్చేసానమాట నేను చిన్ను. ఇంకా నాకు ఫిల్టర్ అయితే అది ఆ షింక్ కరెక్ట్గా షింక్కి పైన ఉంది కదా, నాకు అందదన్నమాట. ఇంకా స్టూల్ వేసి ఎక్కాను. ఏంటంటే జస్ట్ కవర్ అయితే అలా తొడిగానమాట. కరెక్ట్ మెజర్మెంటే, అంటే కరెక్ట్ ఫిల్టర్ ఎంత సైజు ఉందో దాని మెజర్ దాని మెజర్మెంట్ ప్రకారమే ఆర్డర్ చేసామన్నమాట. ఫస్ట్ టేప్తో కొలిచేసి దాని మెజర్మెంట్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం ఆర్డర్ చేసాము. కరెక్ట్ సైజ్ వచ్చేసింది. కవర్ అయితే తొడిగేసాను, కానీ ఇంకా నాకు ఆ బెల్ట్ వెనక బ్యాక్ సైడ్ ఇచ్చేసరికి అది వాల్ మౌంటెడ్ ప్యూరిఫైయర్ కదా, ఇంకా నాకు వెనక నుంచి బెల్ట్ పెట్టడానికి రాలేదన్నమాట. మమ్మీ నేను పెడతాలే ఇంకా అనేసి మా చిన్న స్టూల్ ఎక్కాడు, తను ట్రై చేస్తున్నాడు అనమాట. పాపం తనకు కూడా అందట్లేదు. ఇంకా నేనేందంటే అది కౌంటర్ టాప్ ఉంది కదా, అది ఎక్కేసి పెట్టినాను అని చెప్తున్నాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ ఎక్కేసి తను ట్రై చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ట్రాన్స్పరెంట్ కవర్ కొన్నప్పుడు ఒకటి పాంప్లెంట్ లాగా ఇచ్చారనమాట. అంటే ఆ కవర్ ఎలా మ్యానుఫ్యాక్చర్ అయింది, అది దేని నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది అనేసి అవన్నీ ఇచ్చారు డీటెయిల్స్. ఇంకా అది యువి ప్రొటెక్షన్ అంట, డస్ట్ ప్రొటెక్షన్ అంట, వాటర్ ప్రూఫ్ అంట. ఇంకా అవన్నీ చదువుతున్నాను అనమాట. చదివిన తర్వాత అసలు నిన్న వర్షం పడిందనే కానీ మధ్యాహ్నం అయితే ఇంకా అంటే బుధవారం రోజు మధ్యాహ్నం అయితే అసలు వేడి ఎల్లుతుందనమాట బాగా, అంత వేడిగా ఉంది. అసలు ఆ కవర్ తొడుతుంటేనే నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేసిందనమాట. ఇంకా నాకు వల్ల కాదు అని మా చిన్నునే ఇంకా వద్దులే మమ్మీ, నీకు బాగా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంది, నువ్వు పక్కకుండు, నేనే కవర్ వేస్తాలే, కవర్ అంతా సెట్ చేసిన తర్వాత చూపిస్తాను నీకు అనేసి చెప్పి తనే పెడుతున్నాడు అనమాట. పాపం తను ఒక్కడే బాగా ట్రై చేశాడు. ఆ బెల్ట్ ఏమో అందలేదనమాట. ఇంకా స్కేల్ తీసుకొని అంటే ప్యూరిఫైయర్ బ్యాక్ సైడ్ నుంచి ఆ బెల్ట్ను ఇట్లా బయటకు తీసి సైడ్కి జిప్ లాగా ఉందనమాట, దానికి స్టిక్ చేయాలి, జిప్ కాదు స్టిక్ చేయాలి, అంటించాలి. పాపం బాగానే ట్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా మా చిన్న నేను హెల్ప్ చేస్తాలే అంటే వద్దులే మమ్మీ, నువ్వు మళ్ళీ ఊరికే స్టూల్ ఎక్కడం దిగడం నీకు ఇబ్బందిగా ఉంటుంది కదా, ఏం వద్దులే నేను ట్రై చేస్తాలే, నువ్వు వెళ్ళులే అని అంటున్నాడు అనమాట. పాపం తనే స్టూల్ ఎక్కా దిగా ఎక్కా దిగా ఏమేమి కావాలో ఆ బెల్ట్ అట్లా బ్యాక్ సైడ్ నుంచి సైడ్కి రావాలన్నమాట. అది అందుతుంది కానీ కరెక్ట్గా అందుతుంది, కొంచెం అయితే అది ఇట్లా స్టిక్ చేయడానికి వస్తుంది అనమాట. అదే చూస్తున్నాను. పాపం తను ఏదో తెచ్చుకున్నాడు, నేను సెట్ చేస్తాలే మమ్మీ అని నేను స్టూల్ ఎక్కాను. కానీ ఆ స్టూల్ ఎక్కి దిగేసరికి నాకైతే కాళ్ళు ఏమైనా వచ్చినాయి, బాగా నొప్పులేసినాయి.
ఇంకా సరే ఏం చేస్తే బాగుంటుంది ఎట్లా నాన్న అని చూస్తున్నాను అనమాట. ఏం లేదు మమ్మీ, ఏదన్నా ఒక టేప్ లాంటిది అది ఇస్తే ఇంకా నేను దానికి అట్లా స్టిక్ చేసి ఆ బ్యాక్ సైడ్ నుంచి టేప్ లాగితే ఆ బెల్ట్ అందుతుంది అని చెప్పాడు. అది కూడా ట్రై చేసాం కానీ అది ఆ టెక్నిక్ కూడా ఏం సక్సెస్ అవ్వలేదన్నమాట. ఇంకా మా చిన్ననే స్కేల్ తీసుకొని ఆ టేప్ని అట్లా ప్యూరిఫైయర్ బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా సైడ్కి తీసాడనమాట. కానీ ఏదో విధంగా అయితే బాగా ట్రై చేశాడు, కష్టపడ్డాడు, అటు ఇటు చేసి ఇంకా దాని కవర్ అయితే మంచిగా ఫిక్స్ చేశాడనమాట.
ఇప్పుడు కవర్ వేసిన తర్వాత లుక్ ఒకసారి మీకు చూపిస్తున్నాను.
వాటర్ ప్యూరిఫైయర్ కవర్ వచ్చిన తర్వాత ఇది ఫోర్కి అలా వచ్చిందనమాట. ఇంకా అప్పుడు మేమేమో లంచ్ చేసి ఇంకా ప్యూరిఫైయర్ కవర్ అయితే మా చిన్నునే వేశాడు. ఇంకా నిద్రపోయాను అనమాట కొద్దిసేపు, అంటే బాగా నిద్రపోలేదు, జస్ట్ అట్లా నడుము వాల్చాను అనమాట. చిన్నునే నిద్రపోయాడు. ఇంకా ఇది కొరియర్ అని అనేసరికి లేసానమాట. అయితే మార్నింగే రెండు రావాల్సింది, ఇంకా ఒకటే వచ్చిందని చెప్పాను అనమాట కొరియర్ అని అడిగితే. ఇంకా ఫోర్కి ఈ కొరియర్ వచ్చింది. ఇంకా ఏం ఆర్డర్ చేశారో తెలీదు. ఇంకా తను వచ్చిన తర్వాత అయితే ఓపెన్ చేస్తాడు. కరెంటు కూడా లేదు, చెమట అయితే ఏం పోస్తుంది. ఏవో కరెంట్ సమ్మర్ కదా, అసలు కరెంటే ఉంచట్లేదు అనమాట. ఇంకా రెడీ అయి ఉండాలి. ఇప్పుడే కాల్ చేశారు వస్తా అని, బయలుదేరారట. ఇంకా తను వచ్చేసరికి రెడీ అయి ఉంటే బయటకు వెళ్ళిపోవచ్చు. రైస్ అవి తీసుకురావాలి, నిన్న తీసుకొద్దామంటే ఫుల్ వర్షం అనమాట. ఇంకా రేపటికి అట్లా వస్తాయి, ఇంకా రైస్ కూడా అయిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకని రైస్ మిగతా కొంచెం కిరాణా అవి తీసుకొని రావాలి.
ఇంకా ఇది నెక్స్ట్ రోజు ఈవినింగ్. మాది ఒక స్టీల్ ఫిల్టర్ ఉంది, దాన్ని ఎక్స్చేంజ్ చేసి ఏదైనా ఐటెం తీసుకుందామని స్టీల్ సామాన్ల షాప్కి వెళ్తున్నా. చూడాలి మరి ఏ ఐటెం తీసుకుంటానో లేదో. నేనైతే వాటర్ జగ్ తీసుకుందామని అనుకుంటున్నాను, స్టీల్ వాటర్ జగ్. మా దగ్గర ప్లాస్టిక్ ఉంది, ఇంకా దాన్ని యూజ్ చేయట్లేదు అనమాట. ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ అయితే అసలు యూజ్ చేయట్లేదు, ఇంకా అందుకని దాన్ని అయితే పక్కన పెట్టేశాను ప్లాస్టిక్ జగ్ని, వాటర్ జగ్ని. అది కూడా చూపిస్తాను మీకు. అసలు యూజ్ చేయట్లేదు అనమాట. డీమార్ట్లో తీసుకొచ్చాను, ఇంకా అసలు యూజ్ చేయట్లేదు, పక్కన పెట్టేశాను. ఇంకా స్టీల్ వాటర్ జగ్ తెచ్చుకుందామని అనుకుంటున్నాను. ఇంకా అయితే రెడీ అయితే అయ్యా, వెళ్ళాలి. రెడీ మా నాని రెడీ అవుతున్నారు, చిన్ను నేనైతే రెడీ అయ్యా. వెళ్ళి ఇంకా ఐటమ్ అయితే ఏ ఐటమ్ అయితే ఆ ఐటమ్ తీసుకొస్తాం.
స్టీల్ సామాన్ల షాప్కి అయితే వచ్చేసాం అనమాట ఫిల్టర్ తీసుకొని. ఇంకా అక్కడ కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఐటమ్ బై చేస్తే దానికి నేమ్స్ కొడుతున్నాను అనమాట షాప్ అతను. ఇంకా నేను ఆ పక్కన పెట్టేసాను, చూపిస్తాను చూడండి. అదే అనమాట మేము యూజ్ చేయని వాటర్ ఫిల్టరు. ఇంకా దాని ప్లేస్లో స్టీల్ వాటర్ జగ్ తీసుకుంటా అని చెప్పాను కదా, అదే చూపిస్తున్నాడు అనమాట. ఇది ఒక మోడలు. ఈ మోడల్ చూశాను కానీ నాకు నచ్చలేదన్నమాట. అంటే లిడ్ వచ్చేసి జాయింట్లో ఉంది, నాకు నచ్చలేదు. చూశాను, అంటే బాగానే ఉందిలే, నాకు ఎందుకో నచ్చలేదు. ఫ్రీ ఓపెన్ లిడ్ ఉండాలనేసి అడిగాను అనమాట. ఇది బాగుంటుంది తీసుకో అన్నారు కానీ నాకు ఇష్టం లేదు. ఇంకా వేరే మోడల్ ఉంటే చూపించమని చెప్పాను. అయితే చూస్తున్నాడు అనమాట. ఇది కూడా ఈ మోడల్ కూడా బాగానే ఉందిలే కానీ నాకైతే లిడ్ ఇట్లా క్లీన్ చేసుకున్నా కూడా ఫ్రీగా ఉంటే క్లీన్ చేయడానికి బాగుంటుంది అనేసి ఇంకా వద్దనమాట. మా చిన్న ఇది కూడా బాగానే ఉంది కదా మమ్మీ తీసుకో అన్నాడు కానీ వద్దులే నాన్న వేరే చూద్దాము, ఇది అది దొరకపోతే ఇంకా ఇదే తీసుకుందాంలే అనేసి అన్నాను అనమాట. మా చిన్న చూస్తున్నాడు అనమాట. ఇంకా వేరే వాటర్ జగ్ కోసం అయితే చూస్తున్నాడు అనమాట షాప్ అతను. దీంట్లో వచ్చేసి వన్ లీటర్ అట్లా పడుతుంది అనమాట. వన్ లీటర్ పైనే పడుతుంది, లీటర్ బావు లీటర్న్నర పట్టచ్చేమో. ఇంకా వేరే మోడల్ అయితే ఒకటి చూపించాడు కానీ దానికి అసలు లిడ్ లేదనమాట. ఓపెన్ ఏది వాటర్ జగ్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా అదైతే వద్దని చెప్పాను. ఇంకా ఏమున్నాయని చూ చూస్తున్నాను అనమాట. ఇంకా చూస్తే ఇంకొక వాటర్ జగ్ అయితే కనిపించింది. అది ప్లెయిన్ మోడల్లో వస్తుంది, పర్వాలేదా అంటే.
స్టీల్ సామాన్ షాప్ నుండి ఇంటికి వచ్చేసాం. ఫిల్టర్ని అయితే ఎక్స్చేంజ్ చేసి స్టీల్ వాటర్ జగ్ తీసుకున్నాను. విత్ లిడ్డే బాగుంది. లీటర్న్నర అట్లా పడుతుందేమో. తీసుకుందాం అనుకున్నాను, ఎక్స్చేంజ్ అయితే చేసే చేసేసాను అనమాట. ఇంకా అది మూలనే పడి ఉంది కదా, ఎందుకు ఇంకా వాడని సామాన్ ఇంట్లో పెట్టుకున్న ప్లేస్ కూడా ఆక్యుపై చేస్తుంటుందిగా, ఇంకా అందుకని దాన్ని ఎక్స్చేంజ్ చేసి దాని ప్లేస్లో ఈ వాటర్ జగ్ తీసుకున్నాను. దీనికి మళ్ళీ ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా పడింది అనమాట. మనం కొంటేనే వేలకు వేలు కానీ అమ్మితే ఏమి రావు, రూపాయలే వస్తాయి అన్నమాట. దీనికి ఎక్స్ట్రా ఇంకా అంటే ఆ ఫిల్టర్ ఇయ్యంగా ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా పడింది అనమాట. ఫోర్ హండ్రెడ్ పే చేసి ఇంకా ఈ వాటర్ జగ్ తీసుకొచ్చాను. దీన్ని క్లీన్ చేసి ఇంకా యూజ్ చేయాలి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.